క్రైస్తవ సంఘము అనేది పూర్తిగా పోపు యొక్క పరిపాలనలో ఉండేది. అంతేకాకుండా బైబిలుకు విరుద్ధంగా జరిగేది. జరుగుచున్న విషయాలు బైబిలుకు ఆధారముగా సరైనవా కావా తెలుసుకోవడానికి ప్రజల చేతుల్లో బైబిలే లేదు. ఆ కాలములో పోపులు, అధికారులు వారి దగ్గర మాత్రమే లేఖనాలు ఉంచుకొని సంఘానికి ఇచ్చేవారు కాదు. ఆ విధంగా బైబిలుకు వ్యతిరేకమైన పనులు, బోధనలు జరిగేవి. ఆ విషయాలను మార్చాలనే ఆశయముతో పుట్టుకొచ్చిన ఒక విప్లవమే సంస్కరణోద్యమము. డాక్టర్ మార్టిన్ లూథర్ గారి కృషి వల్ల ఎవరి భాషల్లో వారికి బైబిలు ఉండాలనే కోరికతో లాటిన్ భాష నుండి జర్మన్ భాషలోనికి తర్జుమా చేశారు. ప్రతి ఒక్కరి చేతుల్లోకి బైబిలు రాగలిగింది. పోపు మత వ్యవస్థను, వారు చేసే దురాచారాలను వ్యతిరేకిస్తూ 1517 అక్టోబర్ 31న 95 సూత్రాల పత్రాన్ని ఆయన చేవ్రాతతో వ్రాసి విటెన్బర్గ్ విశ్వవిద్యాలయ ద్వారానికి మేకులతో కొట్టారు. అందుకే ఈ రోజును సంస్కరణ దినోత్సవముగా జరుపుకుంటారు.